ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామములో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవ సేవకులు బ్రదర్ భక్తి సింగ్ గారి పరిచర్యలో నుండి దైవ మర్మములు, జనవరి ఇరవై. దావీదు అచ్చటనే బలి అర్పించెను మరియు దేవుడైన యెహోవా నివాస స్థలము ఇదే అని, ఇశ్రాయేలు అర్పించు దహన బలులకు పీఠం ఇదే అని దావీదు సెలవిచ్చెను. దినవృత్తాంతముల మొదటి గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం, ఇరవై రెండవ అధ్యాయం ఒకటో వచనం. కేవలం ఈ లోక సంబంధమైన రాజ్యమునకు మాత్రమే దేవుడు దావీదును పిలుచుటలేదు. దానికంటే మించిన గొప్పదైన రాజ్యమును దావీదు కొరకు దేవుడు కలిగి ఉన్నాడు. దావీదు జీవితంలో అడుగడుగునా అధికమవుచూ వచ్చిన ఆనందమును మనం చూచితిమి. దేవునికి దావీదునకు సంతృప్తి కలిగించినదేమిటో అది అనగా దేవుని ఆలయ నిర్మాణం కొరకైన ఏర్పాటు విషయమై దేవుడు ఆయనకిచ్చిన ప్రత్యక్షతను కూడా అని మనము చూచితిమి. దేవుడు తన ఏర్పాటును దావీదుకు బయలుపరచక మునుపు మనము చూచిన రీతిగా ఆయన దావీదును దుఃఖకరమైన మార్గం గుండా యెబూసీయుడైన అరౌనా కళ్ళమునకు తీసుకొని వచ్చెను. ఏ భూభాగముకైతే దావీదు తీసుకొని రాబడి బలిపీఠమును కట్టి దహన బలులను సమాధాన బలులను అర్పించెనో అదే భూభాగం దేవుడు తన మందిరం నిర్మాణముకై కోరుకొని ఉన్నాడని దావీదు గ్రహించెను. ఆరంభంలోనే ఆ స్థలములో తనకు మందిరమును నిర్మించుమని దేవుడు దావీదుకు చెప్పి ఉండవచ్చును. అయితే ఆ సమయంలో అట్టి ఆజ్ఞను ఉపదేశమును అంగీకరించుటకు దావీదు సిద్ధముగా లేడు. అదే రీతిగా మనము నిజముగా సిద్ధపరచబడి తయారుగా ఉన్నప్పుడే తన హృదయములో ఉన్న ఉపదేశమును దేవుడు మనకి ఇయ్యగలడు. ప్రభు మిమ్మును మీ కుటుంబములను మీ సంఘములను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.